ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో పిన్నమనేని హాస్పిటల్ ఎదురుగా కొత్త ఫ్లైఓవర్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందాడు. గన్నవరం మండలం సూరంపల్లి గ్రామానికి ఫంక్షన్కి వెళ్లిన పెదపాడు మండలం వెంకటాపురానికి చెందిన వ్యక్తుల మధ్య మనస్పర్ధలు చోటు చేసుకున్నాయి. ఘర్షణ జరిగే అవకాశం ఉందని గమనించిన వెంకట్, లాజర్ తిరిగి వెంకటాపురానికి బయలుదేరారు. పిన్నమనేని హాస్పిటల్ ఎదురుగా ఫ్లైఓవర్ వచ్చేసరికి వెంకట్ను, లాజర్ను అడ్డగించారని బంధువులు ఆరోపిస్తున్నారు. అదే గ్రామానికి చెందిన గండికోట సత్యనారాయణ, కోడి నాగరాజ్ అనే ఇద్దరు వ్యక్తులు లాజర్ను హత్య చేశారని బంధువులు ఆరోపణ చేస్తున్నారు. ఆత్కూరు పోలీస్ స్టేషన్ ఆశ్రయించి రోడ్డు ప్రమాదం కాదని హత్య చేశారని, తమకు న్యాయం చేయాలని మృతుడి బంధువులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆత్కూరు ఎస్ఐ మాట్లాడుతూ ఫిర్యాదు అందిన తర్వాత ప్రమాద ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించామని, బంధువుల ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఫోన్ చేసి నిజం చెప్తే మీ అబ్బాయిని అక్కడే చంపేస్తాము, హాస్పిటల్లోనే బయటకు కూడా రాడు అని ఫోన్ చేసి చెప్పాడండి పోటు నాగరాజు. అదండి జరిగింది. ఫోన్ చేసి ఇప్పుడు కూడా మేము మీ అబ్బాయిని చంపేస్తామని తిరుగుతున్నారు నైట్ పూట. భయం వేసి మా వాళ్ళందరూ కాపలా కాస్తున్నారు పిల్లోడికి. అదండి
పోలీస్ స్టేషన్ మరి ఆశ్రయించారమ్మా? మరి
పెట్టామండి. ఇక్కడ పెడితే ముందే మా కేసు తీసుకోకుండా వాళ్ళ కేసు తీసుకున్నారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు రాసుకున్నారు. ఫ్యాన్ ట్రాక్షన్ కానీ పెట్టుకున్నాము వాళ్ళు వచ్చి. అదండి
పోలీసులు మీకు ఏమైనా చెప్పారమ్మా మరి?
ఇప్పుడు ఇప్పుడు వచ్చాం కదండి, మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఇంక ఇప్పుడు ఏం చెప్పలేదు. పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నాం.
నా పేరు కర్ణాటక వెంకన్న, మా ఊరు వెంకటాపురం. అక్కడి నుంచి బయలుదేరాం, సూరం సూరంపల్లి వెళ్ళాం. అక్కడ అనుకోకుండా కొంచెం తేడా జరిగింది. అక్కడ తేడా జరిగేప్పటికి ఇక్కడ ఏమైనా జరిగిద్దేమోనని మేము బయలుదేరి వచ్చేసాం. మేము వచ్చేసేస్తుంటే మా బండి కాడ ఆపి ఒక ఇద్దరు వచ్చి కావాలని ఇద్దరిని చంపబోయారు. ఒక కుర్రోని చంపేశారు.
చంపేసిన వ్యక్తులు, ఆ వ్యక్తుల పేర్లు?
ఇద్దరు, గండికోట సత్యనారాయణ, పోటరు నాగరాజు.
చనిపోయిన వ్యక్తి పేరు?
సత్యనారాయణ పేరు లాజరు.
చనిపోయిన వ్యక్తి పేరు?
ఓకే, ఆపి.
వీరమండ పంచాయతీ వెంకటాపురం మాది. మా వాళ్ళు ఫంక్షన్కి మా లాజరో, కర్ణాటక వెంకన్న, జాను అనే ముగ్గురు ఫంక్షన్కి వెళ్ళారు.
ఏ తారీఖు నాన్న?
ఫిబ్రవరి ఇరవై ఆరు సోమవారం రోజు పదింటికి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. వెళ్ళినాక అక్కడ ఆ సూరంపల్లి సూరంపల్లి బయలుదేరి వెళ్ళారు. సూరంపల్లి బయలుదేరి వెళ్ళినాక అక్కడ గండికోట సత్యనారాయణ, పోటు నాగరాజు,
సూరంపల్లి ఎవరింటి ఫంక్షన్కి వెళ్ళారన్న?
నక్కా నాగరాజు Major function Major ఫంక్షన్కి వెళ్ళారు.
ఏ function? okay.
వస్తామని ఏడింటికి వస్తాన్న వాళ్ళు తొమ్మిదింటి వరకు చాలా మేము హాస్పిటల్ దగ్గరే ఉన్నాం.
చాలా.
హాస్పిటల్ దగ్గర ఉంటే ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అని రానికుండా ఆ జానని వ్యక్తిని ఎంక్వైరీ తీపిచ్చి ఆ జానని వ్యక్తి ఏదైతే చెప్పాడో ఆ అదే వార్మూలం తీసుకొని వాళ్ళు పోలీసు వారు కూడా దాన్నే ఫిర్యాదు చేశారు తప్ప మా మాటలు పట్టించుకోలేదు, మేము చెప్పింది వినలేదు.
తారీఖు రాత్రి ముగ్గురు వ్యక్తులు చిన్నవట్లపల్లి కొత్త ఫ్లైఓవర్ మీద యాక్సిడెంట్ అయి చనిపోయారని వచ్చిన సమాచారం మీద సీన్కి వెళ్ళి అక్కడ జరిగిన సంఘటనలకు గాను యాక్సిడెంట్ కింద కేసు నమోదు చేయడం జరిగిందండి. అందులో లాజరస్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. లాజర్ యొక్క బంధువులు అతని మరణం మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ యాక్సిడెంట్ కేసు మీద మరి ఒకసారి దర్యాప్తు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తుంది.